డియర్ ఫ్రెండ్స్, మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నటువంటి వాడుకున్నాను. మరి దేవుని కృప మీకందరికీ కూడా తోడుగా ఉండాలని కోరుతున్నాను. మరి దేవుని యొక్క కృపలో మనమందరము నిత్యము జీవించవలసినటువంటి వారున్నాం. ఎందుకనంటే దేవుని కృప చాలా అపారమైనటువంటిది. దేవుని కృప ఎంత గొప్పది అంటే, యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది అంటూ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడండి. నిజమే, మరి అంత గొప్ప కృప కలిగినటువంటి దేవాది దేవుడు మనకున్నారు. అందుకే ఆయన అంటారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరు అంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఎవరంటే ఈయన ఇజ్రాయెల్ దేవుడు, ఇజ్రాయెల్ దేవుడు అని అందరూ అంటూ ఉంటారు కదా. సరే, ఆయన ఇస్రాయెల్ దేవుడే, కానీ ఆయన ఎవరంటే పరిశుద్ధుడు. ఆయన ఎవరంటే అండి పరిశుద్ధుడు. అంతేకాదు సృష్టికర్త. యెహోవా అంటే ఎప్పుడు కూడా ఉండేవాడు, ఎప్పుడు ఉండేవాడు, పరిశుద్ధుడు, సృష్టికర్త. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నా హస్తకార్యములు అంటున్నాడు. దేవుని యొక్క కార్యములు ఎంత గొప్పవి. ఆయన భూమి ఆకాశమును అందరి సమస్తాన్ని సృష్టి చేసినటువంటి దేవాది దేవుడండి. అందుకే తన హస్తకార్యమును గూర్చి మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా. ఏమంటున్నాడంటే, రాగల వాటిని గూర్చి ఏం జరుగుతాయో, ఏం జరగబోతున్నాయో వాటిని గూర్చి నన్ను అడుగుతారా? నా కుమారులను గూర్చి నా హస్తకార్యమును గూర్చి నాకే ఆజ్ఞాపింతురా. ఈరోజు మానవుడు అదే అంటున్నాడు. ఓ దేవుడా, ముందేం జరుగుతుందో నాకు చెప్పు, నువ్వు చెప్తే నేను అలా జీవిస్తాను, లేదా నేను అలాగుంటాను అంటూ ఉంటే ఆయన అంటున్నారు ఏమంటే, నాకే చెప్తారా అంటున్నారు. ఎందుకంటే భూమిని కలుగజేసిన వాడును నేనే, దాని మీద నున్న నరులను నేనే సృజించి తిని, నేనే నేనే I am అనే పదము చాలా గంభీరమైనటువంటిది ప్రియులారా. నా చేతులు ఆకాశములను విశాలపరచును, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చితిని అంటున్నారు.
ఈరోజు అంతా కూడా నేనే I am అంటూ మాట్లాడుతున్నారు. నేనే సమస్తాన్ని చేసినానని దేవాదేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మనమందరం కూడా ఈ సంగతిని గమనించాలి. పద్దెనిమిది వచనం చూస్తే, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆకాశములను సృష్టించినటువంటి యెహోవాయే దేవుడు అని రాయబడింది. ఆయన భూమిని కలగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచును. దేవుడు భూమిని కలగజేసినాడు, మరి సిద్ధపరిచినాడు, స్థిరపరిచినాడు. నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు. ఏదో ఆకారం లేకుండా ఏదో తనకు తోచినట్టుగా అల్లకొల్లంగా దాన్ని సృజించలేదంటండి. అందుకే మనకు తెలుసు భూమి ఎలాగుందండి అంటే గుండ్రంగా ఉంది అంటూ ఉంటాం. ఒక ఆకారాన్ని దేవుడు ఏర్పాటు చేసినటువంటి వారు ఉన్నారు. నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. మనుషులు బ్రతకడానికి అవసరమైనటువంటి స్థలముగా ఉండేలాగున ఆ దేవుడు దాన్ని సృజించినటువంటి వాడుకున్నాడు. మనమేమో లేదు లేదు మేము అమెరికాలో బ్రతుకుతాము, లేకపోతే చంద్రమండలంలో బ్ర బ్రతుకుతాము, మార్స్లోనికి మేము వెళతాము, అంతరిక్ష కేంద్రంలో మేము బ్రతుకుతాము అంటే మానవులు అనుకుంటున్నారు. దేవుడైతే మరి భూమిని దాని నివాస స్థలముగా దాన్ని సృజించినాడంటండి. ఆయన సెలవిచ్చింది ఏమనగా, యెహోవాను నేనే, ఎప్పుడు ఉండేవాడును నేనే, మరి ఏ దేవుడును లేడు అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యెహోవాను నేనే, అంధకార దేశములోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు. అంటే ఆయన ఎక్కడో మాట్లాడినటువంటి వాడు కాదంటండి, రహస్యంగా మాట్లాడినటువంటి వాడు కాదంటండి. ఆయన ఓపెన్గా మాట్లాడినాను అంటున్నాడు. ఎలా మాట్లాడాడంటే ఆయన ఓపెన్గా మాట్లాడినటువంటి దేవాది దేవుడండి. మరో మాట మనం చూస్తాం, మాయాస్వరూపుడైనట్టు. అంటే ఏదో మాయండి, జూమ్ అంటూ వచ్చేసినట్లుగా, టక్కని ఆయన ప్రత్యక్షమైనట్లుగా ఒక మాయలాగా మాయమైపోయినాడు, అప్పుడే కనిపించినాడు, ఇంతలోనే మాయమైపోయినాడు అనే రీతిగా మాయాస్వరూపుడనైనట్టు నన్ను వెదకుడని యాకోబు సంతానంతో నేను చెప్పలేదు. నేను దొరకను చూడు, నేను మాయమైపోతాను, ఇంకా కొంత టైమే, ఇన్ని నిమిషాలే, ఇప్పుడే వెలుస్తాను, ఈ సమయంలోనే వెలుస్తాను అన్నట్టుగా నేను చెయ్యలేదు అంటున్నాడు. దేవుని యొక్క ప్రియులారా, దేవత్వము ఎంత గొప్పది ఆలోచన చేయాలండి. నేను న్యాయమైన సంగతులు చెప్పువాడును. దేవుడు అంటే ఎవరంటే న్యాయమైన సంగతులను మాత్రమే ఆయన చెప్పగలిగినటువంటి వాడు. యథార్థమైన సంగతులు తెలియజేయువాడును అగు యెహోవాను నేనే. యథార్థమైన సంగతులను ఆయన చెప్తాడంట. కూడి రండి, జనములలో తప్పించుకుని వారులారా, దగ్గరకు వచ్చి కూడుకొనుడి.
కనుక రండి, కమ్ here, come here. దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి తన యొక్క వాక్కు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుని యొక్క మాటలను అంగీకరించి ఎంత సత్యమైనటువంటివి. తమ కొయ్య విగ్రహమును మోయుచు ఏం చేస్తున్నారంట? కొయ్య విగ్రహాన్ని మోస్తూ రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వారికి తెలివి లేదు. అంటే మరి దేవత రక్షిస్తుందా? ఆ కొయ్య విగ్రహాన్ని మానవుడే మోస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు, కూర్చోబెడుతూ ఉంటాడు. కానీ దైవ గ్రంథం ఏం సెలవిస్తుందంటే మరి అది రక్షింపలేదని రాయబడింది. మీ ప్రమాణ వాక్యమును నా సన్నిధిని తెలియజేయడి, జనులు కూడుకుని ఆలోచన చేసుకుందురుగాక అంటున్నాడు. పూర్వకాలములు మొదలుకుని ఆ కార్యమును తెలియజేసిన వాడెవడు? ఇక్కడ చూస్తే పూర్వకాలముల నుండి మొదలుకున్నటువంటి సంగతులు తెలియజేసిన వాడెవరు? చాలా కాలం క్రిందట దాన్ని ప్రకటించిన వాడు ఎవరు? ఎవరు ప్రకటిస్తున్నారు ఇవనంటే యెహోవానగు నేనే కదా. ఏమంటున్నాడంటే యెహోవానగు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడునగు దేవుడును, రక్షించువాడును నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు, లేడు, లేడు. నేనే, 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 నేను అంటున్నాడు. I am. ఈ రోజున గ్రహించాలి వీక్షకులైనటువంటి వారు, వింటున్నటువంటి వారు ఈ సత్యాల్ని మనము గమనించాలి. ఆయన పిలుస్తున్నాడు, బూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. బూదిగంతములో ఉన్నటువంటి నివాసులందరినీ పిలుస్తున్నాడు, నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. అంటే ఇక్కడ మనం కాంట్రవర్సీగా తీసుకోవటం కాదు కానండి, ఆయన అంటున్నాడు నేనే అంటున్నాడు, నేనే, నేనే, నేనే అంటున్నాడు. మరి ఎవరైనా ఇంకొక శక్తి లేకపోతే ఇంకొక దేవత వచ్చి నేను కూడా అని చెప్పొచ్చు కదా, నేనే అని చెప్పొచ్చు కదా, నేను కూడా రక్షిస్తానని చెప్పొచ్చు కదా, ఎస్ నేను ఈ రోజున రక్షింపబడినానని చెప్పొచ్చు కదా వాళ్ళు కూడా. మరి నేను పాపంలో పడి ఉన్నాను, శాపంలో పడి ఉన్నాను, నా జీవితం అంధకారంతో ఉంది, అలాంటి సమయంలో దేవుడు నన్ను రక్షించినాడు, లేక నేను నమ్మకముంచినటువంటి నాకు విశ్వాసము నన్ను రక్షించింది అని చెప్పగలిగితే ఎంత బాగుండును. కనుక బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీరు సమ్మతించి నా మాట వింటే ఎంత మేలు అంటూ దేవుడు మాట్లాడుతూ ఉన్నారండి. ఈరోజున మనము ఆయన మాట వినవలసినటువంటి వారు ఉన్నాం. ఆయన మాట వింటే ఎంత మేలు అంటూ దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. అని అంటారు, రండి మరి మీ వివా రండి మన వివాదమును తీర్చుకుందుము. దేవుడు పిలుస్తున్నాడు, రండి, కమ్ here, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లని వగును అంటూ దేవుడు పిలుస్తున్నాడు. ఆయన ఏదో పారిపోయేవాడు కాదు, ఆయన ఏదో ఏదో మరి తప్పించుకునేవాడు కాదు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తూ, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లని వగును అని రాయబడింది. తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని రాయబడింది. సమ్మతించి మీరు నా మాట విని ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అని రాయబడింది. కనుక ఇక్కడ చూస్తే అని అంటారు, నేనే నేనే అయ్యాం. మనకేమో కోపం వచ్చేస్తూ ఉంటుంది, అదేంటి అందరిలో ఈయన కూడా ఒకడంటే బాగుండు కదా అని అనుకుంటూ ఉంటాము. మరి ఒక భర్తను తీసుకుని, లేకపోతే ఈయన కూడా నా భర్తే, ఆమె కూడా నా భార్య అని చెప్తే ఎంత జుగుప్సాకరంగా ఉంటుందో, మరి ఇది కూడా అలాగే ఉంటుంది. అందుకే ఆయన అంటాడు అయాం. యేసుప్రభువారు కూడా అన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్న నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రాలేరని రాయబడింది. అంతేకాదు ఈయన అంటారు, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు. ప్రతి మోకాలు ఆయన ఎదుట ఏం కావాలి? వంగాలి. ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయననియు నేను నా పేరట ప్రమాణం చేస్తున్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. యెహోవా యందే నీతి బలములున్నవని జనులు నన్ను గూర్చి చెప్పుదురు. ఎక్కడున్నాయి నీతి బలములంటే దేవునిలో ఉన్నాయని జనులు చెప్పుదురు. ఆయన యొద్దకే మనుషులు వచ్చెదురు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు. యెహోవా యందే ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారై అతిశయపడుదురు. ఈ రోజున నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఎంచబడాలి. ఎవరు ఎంచబడతారు అనంటే మరి యేసుక్రీస్తులో మాత్రమే, యెహోవాలో మాత్రమే వారందరూ ఏం చేస్తారని నీతిమంతులుగా ఎంచబడుతారు అని దైవ గ్రంథం రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున మనం ఆయన దగ్గరకు రావాల్సినటువంటి వారు ఉన్నాం, మరి ఆయనతో మనం మాట్లాడవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే దేవుడు అంటే మనం అనుకున్నట్టు ఒక దేవత కాదు, లేకపోతే ఒక మూర్తి కాదు, ఒక మరి ప్రతిమ అంతకంటే కాదండి. బైబిల్ చెప్తుంది దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని దైవ గ్రంథం సెలవిస్తుంది. దేవుడు ఆత్మ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ యొక్క ఆత్మ దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితము అబ్రహాము అనే అబ్రాహాము అనే వ్యక్తిని దర్శించినాడు. అబ్రహాము అంటే మొద్దు. ఆ యొక్క అబ్రాహాముతో దేవుడు మాట్లాడినటువంటి వాడుకున్నాడు. పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే ఆదికాండములో, నీవు లేచి నీ దేశము నుండి నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు చెప్పినటువంటి ఆ మాట విని అబ్రహాం ఏం చేస్తున్నాడంటే అలాగ నడిచి వెళ్ళిపోయినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, అబ్రహాము దేవుడు అతనికి చెప్పినట్లు చేయుటకు సిద్ధపడెను అంటూ కూడా మనం దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎంత సిద్ధపడినాడు అనంటే మనకు ఒక వచనము బాగా పరిచయమైనటువంటి మాటను మనం చూస్తూ ఉంటాము. దేవాదేవుడు ఒకనొక సమయంలో మరి అబ్రాహాముతో మాట్లాడి అని అంటారు. ఏమనంట గమనించినట్లయితే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం చూసినట్లయితే, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రాహామును పరిశోధించినట్లనగా ఆయన అబ్రాహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా నేను అతడు నేను అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా దేశంలోకి వెళ్ళి అక్కడ నీతో నేను చెప్పబో పర్వతం మీద అతన్ని దహన బలిగా అర్పించుమని చెప్పెను. కనుక అబ్రాహాము ఏం చేస్తున్నాడంటే మరి దేవుడు చెప్పినట్లుగా చేసినటువంటి వాడుకున్నాడు. తన కుమారుడిని తీసుకుని వెళ్ళినాడు, కట్టెలు కూడా తీసుకున్నాడు అబ్రాము. మరి దేవునికి దేవుడు అతనికి ఒక బలిపీఠం కట్టమని చెప్పినాడు. అతడు బలిపీఠాన్ని కూడా కట్టినాడు. అంతేకాదు అతని యొక్క హృదయంలో, అబ్రాహాము యొక్క హృదయంలో ఎలాంటి ప్రశ్న కానీ అనుమానం కానీ లేకుండానే బలిపీఠం కట్టేసినటువంటి వాడుకున్నాడు. ఎందుకంటే డే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒక సంగతి మనం గమనించాలి. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోనని రాయబడింది. దేవునికి లోబడవలసినటువంటి వారు అబ్రహాం దేవునికి లోబడినటువంటి వాడుకున్నాడు. ఎందుకంటే ఈయనకి ఒక మంచి స్నేహం ఉంది. ఇది ఇరవై రెండో అధ్యాయంలో జరిగింది. కానీ వాళ్ళిద్దరి విషయంలో ఒక శ్రేష్టమైనటువంటి సంగతి చూస్తూ ఉంటాం. పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం, ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనం వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెమును నీ బహుమానమును అత్యధికమగునని చెప్పెను. అంతేకాదు మరొక వచనంలో మనం చూస్తూ ఉంటాం, పదిహేడో అధ్యాయం ఒకటో వచనం, అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచు నిందారహితుడివై యుండుము, నాకును నీకును నేను నిబంధన చేస్తాను మధ్యలో అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఎన్నో విషయాలు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. స్నేహితుడుగా కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే ఈయన అబ్రహాము దేవునికి ఏమైపోయినాడు? స్నేహితుడైనటువంటి వాడుకున్నాడు. నా స్నేహితుడైనటువంటి అబ్రహాముకు ఈ సంగతి చెప్పకుండా నేను ఎలాగుంటానంటూ ఆ దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దేవునికి స్నేహితుడు ఎవరంటే అబ్రహాం. కనుక వారు ఇద్దరు స్నేహితులు కనుక అలాగుంటే దేవుడు చెప్పినాడు, ఏం చేస్తున్నాడు, ఈయనకేం అనుమానం లేదు. ఆయన చెప్పినాడు, నేను చేయాలనుకున్నటువంటి వాడుకున్నాడు. సర్వశక్తి గల దేవునితో నిజమైన స్నేహం చేస్తే మరి అలాగే ఉంటుందండి. దేవుడు అవును అని అన్నాడు అనుకోండి, అబ్రాహాం కూడా ఏమంటాడంటే అవును అని అనాలి. దేవుడు వద్దు అని చెప్తే మరి నేను కూడా వద్దు అని అనాలి. మనం కూడా అలాగే ఉండాలి. దేవుడు అవునంటే అవును, వద్దంటే వద్దు అన్నట్లు మనం ఉండాలి. దేవుడు వెళ్ళుము అని చెప్తే మనం వెళ్ళాలి. మరి దేవుడు వద్దు అని చెప్తే నేనేం చేయాలంటే మనము ఆగిపోవాలి. ఎస్ లార్డ్, సరే ప్రభువా, నేను ఉంటాను ప్రభువా అని చెప్పాలి.
ఆయన మాట్లాడని చెప్తే నేను మాట్లాడతాను. కనుక ఇది దేవునితో స్నేహము. కనుక దేవునితో స్నేహం చేసేవారి యొక్క పరిస్థితులన్నీ కూడా అలాగే ఉంటాయి. అలాంటి స్నేహమే నిన్ను ప్రతి పర్వతం మీదకి మోసుకొని పోవటను కనుగొంటాం. ఏంటంటే అలాంటి స్నేహం ఏం చేస్తుందంటే పర్వతం మీదకి ఎక్కడికి వెళ్ళిపోయినాడు ఇక్కడ ఆయన ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళిపోయినాడు, మోరియా పర్వతం మీదకి వెళ్ళిపోయినాడు. మరి ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఇరుకులున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి అవన్నీ ఎందుకంటే సిద్ధపాటు గురించే మనకు దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మొట్టమొదటిగా అబ్రాహాముతో తాను ఏ విధముగా సొదొమ గొమొర్రాలకు తీర్పు తీర్చనున్నాడో దాన్ని ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. నిజంగా మరి తన స్నేహితునితో ఒకడు మాట్లాడినట్లుగా దేవుడు అబ్రాహాముతో మాట్లాడినాడు. సొదొమ గొమొర్రాకు నేను ఇలాగూ తీర్పు తీరుస్తానని చెప్పినాడు. అలాగా చేసినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు భూలోకంలో ఉన్నటువంటి సమస్త మరి జనాల్ని కూడా అబ్రాహాము యొక్క సంతతి ద్వారా దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పినాడు. చూడు, నేను సొదొమ గొమొర్రా నాశనం చేస్తాను, కానీ నీ సంతతి ద్వారా ఆ భూలోకంలో ఉన్నటువంటి సమస్త జనులను కూడా నేను ఆశీర్వదిస్తానని చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి ఆ సంతతి ఎవరు? ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఏ సంతతిలో ఉన్నారంటే అబ్రాహాము సంతానంలోంచి ఆయన వచ్చినటువంటి వారు ఉన్నారు. ఆ సంతతి ద్వారా కూడా కలిగే ఆశీర్వాదంలో అబ్రహాం కూడా పాలుభాగస్తుడే. అందుకే మనం ఇప్పుడు అబ్రహాం సంతానమైనటువంటి వారు ఉన్నాం. అబ్రహాం ఆ రోజున దేవుని మాట విని వెళ్ళాడు కనుక ఆయనకు వంశావళిలోంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రపంచములన్నిటినీ కూడా దేవుడు ఏం చేసినాడు? ఆశీర్వదించినటువంటి వాడుకున్నాడు. అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద కూడా ఇక్కడ చూస్తే దేవుని శత్రువులందరి మీద ఆ సంతతి ఏం చేసిందంట? విజయము పొందినటువంటిది ఉంది. ఈరోజున క్రైస్తవుడు లోకానికి సవాల్ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. క్రైస్తవుడు లోకం ముందు నిలబడుతున్నాడు, ప్రశ్న వేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరణపు యొక్క ముళ్ళు విరుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. శ్రమలను లక్ష్య పెట్టనటువంటి వారుకున్నారు. ఈరోజున క్రైస్తవుడు, నిజమైనటువంటి క్రైస్తవుడు ఆ దేవుని వైపు చూసేవాడుకున్నాడు. శ్రమ వచ్చిందా, ఇరుకు వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, సమస్య వచ్చిందా, వాటెవర్ ఏది వచ్చినప్పుడు కూడా దేవునిపై నిలబడినటువంటి వాడుకున్నాడు క్రైస్తవుడు. కనుక ఈ రోజున ఆయన యొక్క నిజ ఫలమును, విజయం యొక్క ఫలాన్ని మనమంతా కూడా అనుభవించవలసినటువంటి వారు ఉన్నాం. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని రాయబడింది. మనం కూడా అలాంటి స్థితిలోనికి రావాలని రాయబడింది. పరలోక స్థలంలో అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద ఆయన విజయమునందు మనకు కూడా ఏం చేస్తున్నాడంటే ఆయన పాలిభాగస్థం చేస్తున్నాడు. ఆ రోజున ప్రభువారు అన్నారు, ఓ మానమా, నీ ముళ్ళు ఎక్కడా? మానపు ముళ్ళు పాపమే, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అని చెప్పినప్పుడు దాన్ని యేసు ప్రభువారు కల్వరి శిలువలో విరిచి వేసినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు మరి మనము పదమూడవ వచనంలోనికి వస్తే, ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనంలోకి వస్తే ఎంత స్నేహము కలిగినటువంటి వాడుకున్నాడు అనేది మనం ఇక్కడ చూస్తుంటాం. అప్పుడు అబ్రహాం కనులెత్తి చూడగా ఆ పొదల్లో ఏమున్నదంటండి, తగులుకున్నటువంటి పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. ఇంకా చూస్తే పన్నెండవ వచనం నుంచి కూడా గమనించినట్లయితే ఆ పొట్టేలుని తీసుకొచ్చినాడు. కానీ ఆ పొట్టేలు ఎక్కడికి కూడా పారిపోయేది కాదంటండి. అది పొదలో తగులుకొనకుండానే దాన్ని దేవుడు అబ్రాహాము ఎదుటికి తీసుకుని రాగలడు అని రాయబడింది. అంటే అక్కడ తగులుకుందని రాయబడింది, కానీ ఒకవేళ అది అక్కడ లేకపోయినా కానీ దేవుడు ఏం చేస్తాడు అంటే అబ్రాహాముకి తీసుకుని రాగలడు. కానీ దేవుడు అబ్రాహామునకు ప్రాముఖ్యమైనటువంటి పాఠాలు ఏం చేస్తున్నాడు, దేవుడు నేర్పిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అంతిమ పరీక్షలో విజయం పొందిన తర్వాత పొదలో తగులుకున్న పొట్టేలను చూస్తున్నాడు, కొడుకుని తీసుకొచ్చినాడు, అప్పగించడానికి వచ్చినాడు. మరి దేవుడు పరీక్ష పెట్టినాడు. ఆ పరీక్షలో అబ్రాహాము ఏం చేస్తున్నాడు, నెగ్గినటువంటి వాడుకున్నాడు. ఎవరు ఆ పొట్టేలు? ఆ పొట్టేలు ఏం చూపిస్తుంది? ఇస్సాకు చనిపోవాల్సింది. ఇస్సాకు బదులుగా అక్కడ ఆ పొట్టేలు ఎవరంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవుడు అబ్రహాంతో ఇలా చెప్తున్నాడు, నీవు నాకు విధేయత చూపితివి, ఇప్పుడు నిన్ను నీ సంతతిని ఆశీర్వదించుటకు నేనేం చేస్తున్నాను, బంధింపబడి తిని. చూడు, నువ్వు నా మాట విన్నావు కనుక అక్కడ ఏమైందంటే పొట్టేలుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బంధింపబడినటువంటి వారు ఉన్నారు. నాకు ఆజ్ఞాపించుము, ఎడతెగక ఆజ్ఞాపించుము, నాస్తకార్యములు గూర్చి నాకే ఆజ్ఞాపించుడు అంటే యెషయా నలభై ఐదు పదకొండులో మనము మొట్టమొదటే మనం చూసుకున్నాం. మనం ఆయనకు విధేయత చూపితే ఆయన మనల్ని ఏం చేస్తాడు, ఆశీర్వదించడానికి ఇష్టపడతాడండి. మనం ఎంత విధేయత చూపిస్తున్నాం ఆయనకి అనేది మనం గమనించాలి. మనలో చాలామంది మనం చెప్పింది దేవుడు వినాలని అనుకుంటూ ఉంటాం, మనం చెప్పినట్టుగా దేవుడు పని చేయాలని మనం కోరుకుంటాం. కానీ దేవుడు చెప్పినట్టుగా మనం చేయటానికి ఏం చేయమంటే సంసిద్ధత మనము చూపలేం. కానీ మరి ఇక్కడ చూస్తే రాబో దినములో మనము శత్రువులపై విజయం కొరకు, సకల దేశముల కొరకైన దేవుని ఆశీర్వాదం కొరకు మనం ఆయనకు ఆజ్ఞాపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు మనలను ఆశీర్వదించుటకు బద్ధుడై ఉన్నాడని దైవగ్రంథం సెలవిస్తుంది. రాబో తరములన్నిటికీ దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన వాటిని ఆజ్ఞాపించుటకు అబ్రహాము నేర్చుకున్నట్లు దేవుడు అబ్రహామును పర్వత శిఖరమునకు తీసుకువెళ్ళినాడు. పర్వతం మీదకి వెళ్ళినటువంటి అనుభవంలోనికి దేవుడు అబ్రహాము తీసుకెళ్ళినటువంటి వాడుకున్నాడు. దేవునితో స్నేహం చేయటం అనే పర్వతము ఎక్కాలని నీకు కోరిక ఉందా? దేవునితో స్నేహము అంటే అదొక పర్వతం లాంటిది, మోరియా పర్వతం లాంటిది. నీవు దేవుని స్నేహితుడిగా నుండగోర్చున్నావా? నువ్వు దేవుని స్నేహితుడిగా ఉండగోరిన యెడల అబ్రాహాము జీవితంలో ఆ రహస్యమంతయు బయలుపరచబడుటను నువ్వు కనుగొంటావు. దేవుని యొక్క స్నేహితులుగా మనం ఉంటే ఆయన ఏం చేస్తాడు, రహస్యాలను బయట తెలియజేస్తాడు. ముఖ్యంగా ఆదికాండం ఇరవై రెండు అధ్యాయంలో ఆ విషయమంతా మనకు తెలిసినటువంటిది ఉంది. ఏంటి అని అంటే ఇక్కడ చూస్తే ఇరవై రెండు అధ్యాయము ఇస్సాకు సంగతిని మనం చూస్తూ ఉంటాము. మరి ఇస్సాకు వెళ్ళినాడు, వాళ్ళు కొండ మీదకి ఎక్కుతున్నప్పుడు యవనస్తుడైనటువంటి ఇస్సాకు అంటాడు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అబ్రాహాము చూసి తండ్రి అని పిలిస్తే ఆయన అంటాడు, ఏమి నా కుమారుడా అంటాడు. మరి మనం దహన బలికి వెళ్తున్నాము, నిప్పును కట్టెలు ఉన్నాయి కానీ దహన బలికి గొర్రెపిల్లేది అని అడుగుతుంటే అబ్రాహాము ఇస్సాకును చూసి అంటాడు, దేవుడే మరి గొర్రెపిల్లను చూసుకున్న దహన బలికి అని చెప్పినప్పుడు వారు ఇరువురు కూడా ఏం చేస్తారంటే అలాగే కొండ ఎక్కడం చూస్తూ ఉంటాం. తర్వాత బలిపీఠాన్ని సరిచేసినారు, కట్టెలన్నీ పేర్చినారు. తర్వాత ఇస్సాకును బంధించి బలిపీఠం మీద పండుపెట్టినప్పుడు ఏం డాడీ అంటుంటే దేవుడు కోరుకున్నటువంటి గొర్రెపిల్ల నీవే అని చెప్పినప్పుడు ఇస్సాకు సంపూర్ణంగా విధేయత చూపించినటువంటి వాడుకున్నాడు. తద్వారా మరి బైబిల్ గ్రంథంలో యేసుప్రభువారు చెప్తున్నారు, తన ప్రాణమును రక్షించుకున్నవాడు దాన్ని పోగొట్టుకున్నాను, నా కొరకు తన ప్రాణం పెట్టువాడు దాన్ని దక్కించుకున్న రీతిగా. ఇక్కడ గమనించాలంటే ప్రభు కొరకు ఇస్సాకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడినాడు, కానీ తన ప్రాణాన్ని తాను దక్కించుకున్నటువంటి వాడుకున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం కూడా ప్రాణము పెట్ట బద్దులమై ఉన్నామని ఎరిగినటువంటి వారమై ప్రభు కొరకు జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలం మనకందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.